రే సత్కున్నా.
అయ్యా,
ఆ యలమంచిలి రమణమ్మ గట్టు తెగ్గొట్టి నీరు తన పొలంలోకి మళ్ళించుకోవడానికి వచ్చినా వస్తుంది. ఒకవేళ వచ్చిందో చచ్చిందేరా.
అలాగేనయ్యా.
ఈ నీళ్ళేదో పెదిరెడ్ల వెంకట్రావు గారి బాబు సొమ్మైనట్టు అడ్డు కట్టేశాడు, అడ్డు కట్ట. ఈ యలమంచిలి రమణమ్మతో పెట్టుకుంటే ఎవరికైనా కట్ట తెగుద్ది. ముండా సోగ్గాడు ముండా సోగ్గాడని. రే సిన్నోడా, నీ అబ్బ సూత్తా వెట్రా ఏసై.
అడ్డు కట్టేసినప్పటి నుంచి సూత్రానికి ఎప్పుడు తగ్గుద్దా అని ఇన్నాళ్ళకి నా సుట్టకి అగ్గిపెట్టికి పని పడింది. తగలెట్టకపోతే వీడికి సమ్మగా ఉండదు. పొలం బాగానే పండించేలాగా ఉంది. ఎక్కడో దగ్గర మరి పొలం ఏం చేస్తాడు?
రేయ్,
దొంగ కొల్లిగా మళ్ళీ కనపట్లేదురా సచ్చినోడా.
వెంకట్రావు గారు, ఎండ తగలకుండా కొడుకు బాగానే పట్టుకున్నారు పట్టారు కానీ అవతల ఎలా మంచి రావడమ్మా గట్టు దగ్గర కొట్టేసి పొలానికి నీళ్ళు పెట్టేసుకుంటుంది.
ఏంట్రా?
తొందరగా వెళ్ళకపోతే కొంపలు మునిగిపోతాయి.
ఆడత కదా అని ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతుంది. రే చచ్చుకోండా.
అయ్యా.
అప్పుడు కూడా రండి, వాళ్ళ సంగతి తేల్చేద్దాం.
అయ్యా.
ఎండ ఆగండి.
నన్ను ఆపుకో. రేయ్, ఇవాళ దాని శవం చేలో తొలగించకపోతే నా పేరు పెదరట్ల వెంకట్రావే కాదురా.
నేను దాని గురించి కాదు బాబు. ఇదిగో, ఇది ఎట్టుకెళ్ళండి, బలంగా ఉంటుంది. పడిసేయండి, పడిసేయండి. ఈ సంగతి ఊరంతా అంటించేస్తే ఎంత సమ్మగా ఉంటుందో.
ఏంట్రబ్బా ఈ మధ్య మన ఊరు చాలా ప్రశాంతంగా ఉంది.
ఉండదేంటి మరి? యలమంచిలి రమణమ్మకి పెదిరెడ్ల వెంకట్రావుకి గొడవలే కదా, అందుకే ఊరు ప్రశాంతంగా ఉంది.
ఎవడన్నారా నీతోటి? నా చుట్టూ చూసే ఎలా తగలడిపోతుందో, అవతల కొంపలు మునిగిపోయి ఊరు తగలడిపోతుంది. అలాడా పేపర్లో ఏముంటారా పాత మటలు తప్ప తాజా మటలు కళ్ళారా చూడాలనుకుంటే అర్జెంట్ గా పొలం గడికి వెళ్ళిపోండి.
ఏం జరిగింది ఏట్రా?
ఏం జరిగిందంటే ఒకటి, ఎలమంచిలోడు పెదిరెట్లోడు పీకలు తక్కువ చేసుకుంటున్నారు.
ఏం పీకలు? సుట్ట పీకలా?
ఎవరైనా చుట్ట పీకలు అంటాడు ఊరు కొత్త.
ఆడు మా బావమరిదలే.
అయితే నేను నీకు హిస్టరీ చెప్తాను గానీ నువ్వు టీ చెప్పు.
ముట్టి.
ఏమైందంటారా, ఈడు పెదరెడ్డి వెంకట్రావు, ఈడు సీతాపురం సింగరాజు. సీతాపురం సింగరాజు పెదిరెడ్డి వెంకట్రావు మా అవుతాడు. ఈడు క్యాష్ కట్నం కింద అడిగాడు. అందుకు వీడుకున్న పొలంలో పది ఎకరాలు యలమంచిలి రమణమ్మకి అమ్మాడు. యలమంచిలి రమణమ్మ ఇచ్చిన డబ్బులు తీసుకెళ్లి ఆడి జేబులో పెట్టి, ఈడు కూతురు నాడి చేతిలో పెట్టి, ఈడుకున్న పది ఎకరాలు వాడి పేరను పెట్టి, ఈ నోట్లో సొట్టెట్టి, కొంప గగ్గెట్టి, ఈ టపాకి పెట్టేసి. ఆ తర్వాత వెంకట్రావు రావణం దగ్గర పది ఎకరాలు తిరిగి కొనేసుకుని ఈడు పది ఎకరాల్లో కలుపుకుని ఇరవై ఎకరాల్లో రొయ్యలు చెరువు తవ్విద్దాం అనుకున్నాడు. రావణమ్మని అమ్మన్నాడు, రావణమ్మ అమ్మన్నాడు, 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 అమ్మన్నాడు. అంతే, ఇద్దరి మధ్య పచ్చడి అయితే బతుకుని మండిపోతుంది. ఆ తర్వాత అయిన దానికి కాని దానికి కర్రలు కత్తులు.
నువ్వేంది నిన్నంత కనపడలేదు? సెకండ్ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళావా?
తమ దయ.
అదే ఉందిలే, కష్టపడేది నువ్వు, ఆరోగ్యం జాగ్రత్త.
ప్రతిదానికి ఓ కొట్టుకుని ఊరు నొలకాడు తీసేస్తున్నారు.
ఈడు సొట్టెలిగించారంటే ఎక్కడ ఏ ఊళ్ళో కొట్టుకు సత్తున్నారని లెక్క.
ప్రస్తుతం పొలం కాడ నీళ్ళ తగు.
పదండి, మనకి ఎటు పని లేదుగా.
అది తెలిసిన విషయమేగా.
పెద్దానికి కౌంటర్ అవసరమా?
ఏమయ్యా ప్రెసిడెంట్?
ఏట్రా
ఓ వీడియో
వీడియో కాదు, వీడివో.
అయ్యేదో ఒకట్లేవా, తొందరగా పంచులు పైకి ఎగ్గొట్టి పొలం కట్టుకడికెళ్ళండి.
అక్కర్లేదులే, పొద్దున ప్రీగానే మోసం అయింది.
నేను పొలం కట్టుకాడికి వెళ్ళమన్నది నీ మోషన్ గురించి కాదు.
మరే
అవతల మంచి వాళ్ళు పెద్దరెట్ల వాళ్ళు కొట్టు చచ్చిపోతున్నారు, పీకలు తెగిపోయేలా ఉంది అది పరిస్థితి.
అవును రే, శోభనం జరుగుతుంటే మగాడి కంటే మంచం ఎక్కువ సంబరపడ్డట్టు ఊళ్ళో ఏ ఇద్దరు కొట్టుకు తెచ్చినా నువ్వు సంబరపడతావేందో.
అంటే ఈక్నెస్
నీ ఈకినెస్ ఊరికి న్యూసెన్స్. ఎదవా ఎదవాని పదండయా.
పదండి.
నీ పవర్ కాదురా తెలిసేది, ఎలమంచోళ్ల పౌరుషం ఏంటో తెలుసుద్ది. నీ యవ్వ కడియంతో తన్యానంటే ఒడియల్లా బుక్కలైపోతావు. ముండా సొగ్గాడ ముండా సొగ్గాడని
గట్టు మీద నిలబడి కవులు చెప్పడం కాదే, దమ్ముంటే బరిలోకి దిగవే నీ యవ్వ.
కొంగు బొడ్ల దోపాన్రా, కొండనైనా పిండి చేసేయగలను. రారా నీ యబ్బ.
ఆగండి,
ఏంటయ్యా ఆగేది? ఇవాళ అదో నేను తేలిపోవాలి.
ఆగండి. ఏంటంటే తెలిపోయేదే? ఆ ఏంటంటే తెలిపోయేదే? మీరు ఎమోషన్ కామాకండి. ఏమంటే ఏమంటే కయ్యానికైనా ఇయ్యానికైనా సమౌజ్యం ఉండాలంటారు. అది కాదు, అయ్యి మాక ఆడాళ్ళ మీద పోట్లాడతారేంటండి?
ఏంటయ్యా అది అలా రెచ్చిపోతుంటే నా చూస్తూ ఊరుకోవాలా?
ఊరుకోరు, ఓకే, ఆమె మీద పోట్లాడతారు. ఏమన్నా గెలిచారనుకోండి, ఓకే, ఆడదాని మీద గెలిచారా అంటారు. అదే ఓడిపోయారనుకోండి, ఆ ఆడదాని మీద కూడా ఓడిపోయారా అంటారు. ఎటు వచ్చినా బొక్క మీకే. నేను చెప్పేది ఇదిగో ఎమోషన్ ఎమోషన్ తగ్గించండి చెబుతా. ఇదిగో రాములమ్మ గారు, అయ్యి బాబోయ్, వామ్మో, మీరు అట్లా భద్రకాలు రెచ్చిపోతే ఊరేమైపోతండి. అసలు అసలు సమస్య ఏంటో నాకు చెప్పండి, నేను పరిష్కారం చేస్తా కదా. ఊరు సర్పంచ్ నేను ఉన్నా కదా.
నా పొలంలోకి నీళ్లు రానివ్వకుండా ఈ రట్టు కట్టేశాడు.
ఉండండి.
ఓస్,
నీళ్ళ గురించా ఈ గొడవంతా?
యో బాస్, నేల గురించి అంటావేందయ్యా? నేల కోసం అవకాశం రెండు స్టేట్ గవర్నమెంట్ కొట్టుకుంటున్నాయి. ఇక్కడ మన ఊళ్ళో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటే గ్రైండరే ఉంది.
గ్రైండర్ కాదు, వండరు.
ఏదో ఒక ధరలేవయ్యా, నువ్వు నోరు మూసుకో. ఇదిగో ఏమండే అమ్మ, మీరు కూడా ఏనండి, మీ ఇద్దరు ఏంటానంటే ఊరు సర్పంచ్గా నాదో మాట. ఇప్పుడు ఎవరు ఎవరికి నీళ్ళు ఇవ్వాలి, ఎంత ముందు ఇవ్వాలి అన్న విషయం మీ ఇద్దరు కొట్టుకోవడం కాకుండా మొత్తం దేవుడి ఇష్టానికి వదిలేస్తే మంచిది అన్నది నా ఆలోచన.
దేవుడిష్టమా?
హాయ్, బొత్సు బొమ్మ వేద్దామండి.
అదేటంటే
బొచ్చు బొమ్మ కాదు, అచ్చు బొమ్మ.
అబ్బా ఏదో ఒకటి అవయ్యా, నువ్వు ఉండో. ఇగో ఎవరికాడన్నా బిల్ల ఉందా?
నా కాడ ఉందండి.
ఈరా ఏం బిల్లది?
రూపాయి బిళ్ళండి. అది కింద అది
ఇంకేందో అనుకున్నాంలే. బొమ్మ పడితే మీకు, బొచ్చు పడితే చిచి అచ్చు పడితే మీకు. చూసావా, మీ ఇద్దరి మధ్య తగాదా తీర్చడం ఆ దేవుడు వల్ల కూడా కాదని తెలిసిపోయిందండి.
వీళ్ళంటే దేవుడు కూడా భయమేనండి. తొందరగా కొట్టేసుకునండి, రండి మనం వెళ్ళిపోతాండి.
అంటే ఛీ, నీ ఎబ్బ చక్కం కొట్టుకోవడం అమ్మా అయ్యా, మీరు నమ్మినా నమ్మకపోయినా నేను రాజకీయం కోసం మాట్లాడటం లేదు, మీ ఇద్దరి మధ్య రాజీ చేయడం కోసమే మాట్లాడుతున్నాను. ఆ ఇదిగో వెంకట్రావు గారు, దయ్యించి నా మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా మీరు ఎక్కడి నుంచి బయలుదేరండి. సాయంకాలం నేను మీ ఇంటికి వచ్చి అన్ని విషయాలు ప్రశాంతంగా మాట్లాడతాను. మీరు బయలుదేరండి చెప్తా.
చూడు పేషెంట్, నువ్వు మంచోడు పెద్దోడు అని చెప్పి నీ మాట మీద వెళ్తున్నాను. తర్వాత ఏమన్నా తేడా వచ్చిందో తలకాయలు లేచిపోతాయి.
అయ్ మీరు ఉండండి, మీరు పదండి, మీరు రాండి.
రండిరా.
పడే. అమ్మా రమణమ్మ గారు, సమస్య పరిష్కారం అయింది కదా, మీరు కూడా బయలుదేరండి చెప్తా.
పదండ్రా,
అమ్మో ఇటుడికి ఆరు స్పాట్ పెడదామనా? మీరు ఇటు వెళ్ళండి తల్లి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
రాండ్రా.
అయ్యో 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 అయ్యో, ఇండియాకి పాకిస్తాన్కి మధ్యన ఇంప్రూవైజ్ చేయొచ్చు కానీ వీళ్ళిద్దరి మధ్యన ఇంప్రూవైజ్ చేయడం చాలా కష్టం.
ఇంప్రమైజ్ కాదు, కాంప్రమైజ్. కాంప్రమైజ్.
కాంప్రమైజా? నువ్వు ఎట్రా చెబుతా, నువ్వు ఎటు వెళ్ళరా. ఇప్పుడు నువ్వు కోళ్ళకి మేత ఏం పెడతానా?
బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు.
ఆహా, కోడికి ఇన్ని రకాల పప్పులు పెట్టావంటే నీ బాడీకి ఎన్ని రకాల పప్పులు పెట్టుంటావు? ఇదంతా లంచాలు తీసుకుని సంపాదించిందిగా. ఒక్కసారి పోలీస్ కంప్లైంట్ ఇచ్చానుకో వాళ్లే మొత్తం ఊడగొట్టేస్తారు.
సారీ సార్, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి.
సరేగానే రాత్రికి రెండు కోళ్ళు పంపించే, పొద్దున్నే వచ్చి పట్టుకెళ్ళు.
కోళ్ళనా?
కాదు బొచ్చుని.
నేను చెప్పాను నీకు బొచ్చని.
నువ్వు రారా రొచ్చు.
నీ అబ్బా, ఊరు ఊరంతా ఏకమే దాన్ని వెనకేసుకొస్తున్నారు. అసలు దాన్ని కదే నిన్ను నిన్ను అనాలి.
అయ్య బాబోయ్, మధ్యలో నేనేం చేశాను?
నిన్ను చేసుకోబట్టే కదే నీ బాబు కట్నం కింద ఇవ్వాల్సిన పొలం పూర్తిగా ఇవ్వకుండా సగం దాని మొఖం తగలేశాడు.
చేసిందంతా మీ బాబు అయితే మధ్యలో మా బాబునంటావేటి?
మా బాబు ఏం చేశాడే?
ఆ మరి ఆళ్లే కదేటి పెళ్లిలో డబ్బు కావాలని గోల చేసి మా చేత కట్నం పొలం అంతా అమ్మించేసింది.
అమ్మమంటే దానికే అమ్మాలా? ఇక పట్టు.
పోనీ అదేదో మీరే కొనుక్కోలేకపోయారా?
అది అది నీళ్ళు బేబే.
వెనకటికి నీలాంటోడే తినడానికి తిండి లేకపోయినా నెత్తికి నవరత్న తైలం అన్నాడంట. ఒంగో ఎప్పుడు చూసినా ఆ ఒంగో.
బాబాయ్ కాలిపోతున్నాయా?
అదిగో అమ్మాయి అల్లుడు వచ్చినట్టున్నారు గాని తొందరగా తెవులు. ఏమ్మా బాగున్నావా? పిల్లలు ఎలాగున్నారే?
బాగున్నారమ్మా.
ఏం బాబు ఏళపట్న భోజనం అది చేస్తున్నారా?
మీ అమ్మాయి కనకం ఉండగా నాకు బెంగేంటండి?
ఏంటల్లు అమ్మ మీద బెంగ పెట్టినానని చెప్పి లాక్కొచ్చేసిందా మా కనకం?
అమ్మ మీద బెంగ కాదండి
అయితే నా మీద అన్నమాట. ఏమ్మా ఏమే చూసావా, అది నా కూతురే. అమ్మా ఏంటి మా మనవరాలు పెద్ద మనిషి అయిందా?
నానా, మీ మనవరాలు పుష్పవతి అయింది.
అల్లు పిలుపులకి బెక్కులు బ్యాండ్ ఎట్టి బంతి భోజనాల్లో పూతరేకు బొబ్బట్టు ఆవల్లో వెయ్యాలయ్యా. ఇంకా చూస్తూ నిలబడతావిటే, నడెళ్ళి పేరంటానికే.
హాయ్.
మావయ్య. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు?
ఎందుకంటావేటల్డు?
మీ కాలంలో ఆడపిల్ల పెద్ద మనిషి అయితే మా ఇంట్లో పెళ్ళిడికొచ్చిన పిల్ల ఉంది, మీకు తెలిసిన సంబంధం ఉంటే చెప్పండి అని తెలియజేయడానికి. కానీ ఈ రోజుల్లో వయసు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉందని తెలిస్తే తినదిన గండమే.
అవునానా, అందుకే మిమ్మల్ని మా ఎదురింటి లాయర్ గారి ఫ్యామిలీని తప్ప ఇంకెవరిని పిలవలేదు.
సరేనమ్మా, మీ కూతురు మీ ఇష్టం. అవునాళ్ళు, మీ లాయరు పొలాల పనులు ఏమన్నా చూస్తాడా? ఆ యలమంచిలి రమణమ్మ సంగతి తేల్చేలాయా.
మీరు ఎలాగో మా ఇంటికి వస్తున్నారు కదా, లాయర్ గారితో మాట్లాడదాం.
అలాగే.
అవునమ్మా, కృష్ణగాడి కనిపించడం లేదు.
ఆడి గురించి ఏం చెప్పాలమ్మా, చిరతపులు కడుపును చిట్టాలకు పుట్టినట్టు నా కడుపును చెడ పుట్టాడు. సెలవులు కదా, ఆ పొలాలు కట్టాడు, పొలాలు తిరుగుతూ ఉంటాడు.
కడవెత్తుకొచ్చిందే కన్నె పిల్లో, అది కనబడితే చాలునే గుండె జల్లునా. లక్ష్మీ
అమ్మా బాబు సంపాయితే హాయిగా తిని దున్నపోతలో తిరుగుతున్నారు. ఏదైనా పని చేసుకోవచ్చు కదా.
మావా ఎక్కడికి వెళ్తాం మావా?
పొలానికి వెళ్తానా.
అయ్య బాబు, ఏం చేస్తావు?
పొలానికి నీళ్లు పెట్టి నాగలతో దున్నుతాను.
దున్నేం చేస్తావు?
ధాన్యం పండించి అమ్మి ఆ డబ్బుతో నా అవసరాలు తీర్చుకుంటాను.
అవసరాలంటే?
పప్పు ఉప్పు, నా పిల్లానికి బట్టలు, ఇంకా ప్రతిదీ కొని హాయిగా తింటూ కూర్చుంటాను.
ఇప్పుడు నీ పని మేము చేసామనుకో, అప్పుడు మీరు ఏం చేస్తారు? మాలాగా ఖాళీగా ఉండాల్సి వస్తుంది.
ఎవడు చేసే పని ఆడు చేయాలి. బస్సు నడిపేవాడిని చూసి అందరూ బస్సు నడిపారనుకో, ఎక్కేవాడు ఎవడండి?
అందరూ అడుగుతుంటున్నారు అనుకో, వేసేవాడు ఎవడమ్మా?
ఇప్పుడు నేను ప్రధానమంత్రి కావాలని ఉంది, వీడికి చంద్రబాబు నాయుడు సీట్ కావాలి, నువ్వు ఇస్తావా?
అందరూ పనిచేసుకుంటూ పోయారనుకో, తినేవాళ్ళు ఎవరమ్మా?
మీతో మాట్లాడినందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి.
ఆ బుద్ధి మాట్లాడక ముందు ఉండాలి. భుజం మీద గుడ్డేసుకున్నాడు ప్రతి వాడు మాకు చెప్పాడు. ఎల్లవయ్యా.
ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా.
అనా పురుగుస్తూ పురాక పడపోతే ఓ బెల్ట్ కొనుక్కోరాదు.
బెల్ట్ కొనుక్కోవడానికి మీ అయ్య బోల్డ్ డబ్బులు ఇచ్చేసాడని.
ఇస్తే మాత్రం నువ్వు కొంతావా తింటావా? కడుపు కట్టుకుని బ్యాంకులు ఎట్టుకోవడమే కదా. పిసినారు మొగుడుకు ఓన్ తొత్తే పిసిరంత కట్టినాడని నీ సంగతి నాకు తెల్దా ఏటి?
ఎకటాలుగా ఉందా? అరిచేత్తో కొట్టాలంటే వెళ్ళి అవతల వలసలో పడతావు ఏటనుకుంటున్నావా?
పడతానే, దానికేటుంది. ముందు కడుపులోకి ఇంత తిండి అట్టడానికి చూడు. వండుకోవడానికి రోజు నీ కాడ దండుకోవాలంటే మా సెడ్డ సికాగ్గా ఉంది. నెలసామాలు ఒక పాలు నా మొఖాన్ని ఒడేయకూడదా?
వాడేస్తే ఏరేసుకొస్తాది. ఒకే పాలు నెల సామానంతా వాడేస్తే మాకు తెలదేటి సగం సామాన్ అమ్మగారు ఇంటికి వెళ్ళిపోతుందని. ఇంక రోజు మాకు పస్తే
తెగిచ్చేసినావులే.
కొట్టు ఎండు మిరపకాయ చారులో,
ఇదేటిది?
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ. అన్నట్టు ఇదిగో చెప్పడం మర్చిపోయాను, ఈవేళ మధ్యాహ్నం భోజనానికి నేను రావట్లేదు, నీ ఒక్కతిగా ఈ పిడికిడి బియ్యం సరిపోతాయా?
ఏటిది? అన్నం వండుకోవడానికా అత్యంతలు చల్లుకోవడానికా? మా గొప్ప ఎగటాలుగా ఉందా నీకు?
పోలే గాని మన ఇంట్లో అనరమ్మ రమణమ్మ ఇంట్లో ఒక అత్త కతికేరాదా ఈ పూటకి?
ఏటి మాట? ఆవిడ ఇల్లు అద్దెకిచ్చిందా, నేను అల్లుని చేసుకుందా? ఆ కొంపలంపట ఈ కొంపలంపట తిరిగి అడుక్కు తినమండానికి నీకు సిగ్గేయటం లేదేటి?
ఊరికే ఐడియాకి.
ఏదెవరిదిరా నా ఇంటి ముందు పేడేసిందే?
అదుగో గంటల లారీలాగా గణ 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 మోగుతూ వచ్చేసినదిగా. కూడెడతాదేమో, వెళ్ళి అడుగు.
గోప కొయ్యమంటది.
ఉమ్. రే పెద్దాడా, నీ పెళ్ళాన్ని కాఫీ పట్టరమను.
అమ్మా. ఏమే వినపట్లేదా? అమ్మ కాఫీ తెమ్మంటుంది.
ఆ ఏం సత్తిగా, శనివారం వస్తా అన్నావు, అప్పుడే వచ్చేసావే?
అమ్మా. శనివారమే వద్దాం అనుకున్నానమ్మా, కానీ అప్పుడు దాకా హేమమ్మ గారి కోసం తెచ్చిన సరుకు ఉండదు ఉండదని భయం వేసి ఇప్పుడే వచ్చేసాను. అవునమ్మా, హేమమ్మ గారు కనబట్టలేదు, ఇంట్లో లేరా అమ్మా?
ఉంది. అమ్మా హేమా,
రండమ్మా రండి.
ఏం సతీ, కొత్తవేం తెచ్చావు?
చాలా తెచ్చానమ్మా. మీకోసం చార్మినార్ గల్లీకెళ్ళి చార్మినార్ చమ్కీల గౌను, ఊర్మిళ ఉత్తిత్తి మిడ్డి కూడా తెచ్చానమ్మా.
ఇంకా నయం, షకీలా చిరిగిన చడ్డీ తెచ్చాను.
అలాంటివేం వద్దు, కానీ చుడిదార్స్ ఉంటే చూపించు.
అదేటమ్మా, పట్నంలో చదువుకునే మీరే బోణి చేయకపోతే ఇంక ఈ సరుకంతా ఈ ఊళ్ళో ఎవరు కొంటారమ్మా?
అంటే ఏంట్రా, నీ బోణి కోసం నా కూతురు ఇప్పదీసుకుని తిరగమంటావా?
అమ్మమ్మమ్మ, అంత మాట నేను ఎలాగంటానమ్మా?
ఎటకారాలు చేయకుండా ఒకటి రెండు పూసుకొని అది అడిగి చూపించు.
అత్తయ్య, కాఫీ.
నీ యవ్వా! ఏరా, కనీసం కాఫీ కూడా చేయడం చేత కాదు, దీంతో మూడు సంవత్సరాల నుంచి కాపురం చేస్తావా? ముండా సచ్చినోడా, ముండా సచ్చినోడా.
ఏమే నీ అప్ప, ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఒళ్ళు దగ్గర పని చేసుకోమని? పోలాపటికి మళ్ళా చేసి తీసుకురా.
నువ్వు చూపించా.
ఏంటి రమణమ్మ గారు ఏం చేస్తున్నారు?
ఏం పంతులు, నీ కళ్ళేమైనా దొబ్బాయా? కనబడట్లా? బట్టల మూట బట్టలు కొంటున్నావు.
అదే చేత్తో మా ఇంటి దానికి కూడా నాలుగు జాకెట్ గుడ్లు తెస్తారని.
అంతే ఏంటి నీ ఉద్దేశం? నన్ను జాకెట్టు లేకుండా ఉన్నాను అనుకుంటున్నావా? ఇదిగో కావాలంటే.
ఏమయ్యా పంతులు, నీకేమైనా బుద్ధి ఉందా? ఇట్లాంటి అనుమానం ఏదైనా ఉంటే ఇంట్లో చూసుకోవాలి కానీ రోడ్డు మీద ఏమిటి దుకాణం? ముందు దాని దుకాణం ముయ్యమను.
ముయ్యే, ముసుకో.
ఇంకో రెండు అరటిగెలలు ఎక్కువ తీసుకురావాల్సింది.
సరిపోతలేవే.
తాతయ్య
ఎలా చిన్న బాగున్నావా?
ఎలా చిన్న బాగున్నావా? అరిగిపోయిన రికార్డులో ఇద్దరు ఒకేలా అంటారే, ఇంతకీ నా కోసం ఏమైనా తెచ్చారా లేదా?
అంటే నీ కోసం ఏమన్నా తెచ్చామో లేదని వచ్చావు కానీ మా కోసం కాదనమాట.
అయితే ఇంతకీ నా కోసం ఏం తేలేదనమాట.
మీ మాయ నీ కోసం చాక్లెట్లు తెచ్చాడురా.
ఇదిగో
మామయ్య.
రండి నాన్న. అమ్మ బాగున్నావా?
బాగున్నావే.
ఏంటి నాన్న ఇంత లేటు?
ఏముందమ్మా, మీ వాడికి లంచం ఏముందో వదలలేదు మమ్మల్ని.
హాయ్.
అమ్మా, కామాక్షి గారని పక్కింటి లాయర్ గారి భార్య.
వణకం.
అయ్య బాబు, ఇదేంటి వణకమంటది? ఆవిడ వణుకుద్దో లేదో నేను అడిగానేటి?
కాదమ్మా, వణకం అంటే నమస్కారం అని.
అమ్మా నమస్కారం.
నాన్నగారండి.
నమస్కారం.
మామయ్య, మళ్ళీ నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతున్నావు?
అదేంట్రా అలా అడిగావు? ఇంకా లోపలికి కూడా రానేలేదు.
ఆ ఏం లేదు, నేను చూస్తే చాలు మా నాన్న చదవరా అంటూ నన్ను తిడతాడు.
నాలా బాగా చదివేవాడితో కంపేర్ చేసి తిడతారు మరి.
అందుకు కాదు, సరిగ్గా చదవకపోతే నీలా అడ్డగడ్డిలా తయారవుతారని నిన్ను. ఇక్కడ ఏం చేస్తున్నారు?
కాలు జారి పడ్డాం.
నిజంగానే మీరు కాలు జారారా?
నీ మీద ఒట్టురా బాబు.
ఒట్టెందుకులే గాని ప్రియక్క, మమ్మీ నేను తొందరగా రమ్మని చెప్పి
వెళ్తున్నాను.
ఏయ్, చాలా అందంగా ఉన్నావు నువ్వు, చాలా అందంగా ఉన్నావు.
Thanks.
ఏంట్రా పిచ్చి చూపులు, ఏమైంది?
మామయ్య కాలు జారి పడ్డాడు మమ్మీ.
అదేం లేదక్క, ఉత్తినే జోకులేస్తాడు వీడు.
పడితే పడ్డావు కానీ పైన నీళ్లు పెట్టాను, తొందరగా వెళ్ళి స్నానం చేసి రెడీ అవ్వు.
ఏరా, ఇది నీకు అవసరమా?
జోకులు అంటాడేంటి? కాలు జారి పడ్డాడు కదా, ఇదేదో తెలుసుకోవాలి.
హాయ్ బుజ్జి.
హాయ్ అక్క. ఏంటి ప్రియా, పొద్దునే వచ్చి బుజ్జిని తయారు చేస్తానని మెల్లగా పిల్లిలా వస్తున్నావు?
సారీ ఆంటీ, స్నానం కొంచెం లేట్ అయింది.
స్నానమా? యారు వీట్లో ఇల్లేనా? ఇది ఒంటిదా బాత్రూమ్ తలుపులు కూడా మూయకుండా గుడ్డలు విప్పి డాన్సులు చేస్తూ అరమణి నేర స్నానం
ఊరుకో మమ్మీ, చెప్పడానికి సిగ్గుగా లేదు.
వెక్కమా, స్నానం చేయడానికి ఉండాలి, సొలడానికి ఎందుకు?
హాయ్, ఈ కాలం పిల్లలు అంతేనండి, అంతా ఎంటీవీ స్టైలు.
హాయ్
ఆంటీ, బుజ్జిని ఒక్క నిమిషంలో నేను రెడీ చేస్తాను. నాకు హ్యాండ్ సెట్ నెయిల్ పాలిష్ ఇవ్వండి.
పై గదిలో డ్రెస్సింగ్ టేబుల్ పైన ఉందమ్మా, నాకు వంటగదిలో చాలా పనుంది, నువ్వు వెళ్ళి తెచ్చుకో.
ఓకే ఆంటీ.
ప్రియక్క, నీకు దెబ్బలు తగిలాయా?
దెబ్బలు ఎందుకు తగులుతాయిరా?
మరి ఇందాక మామయ్య నువ్వు కాలు జారారు కదా.
వాడేదో సొల్లుతుంటే సొల్లనీయకుండా వాయి మోస్తావెందుకే సొల్లప్ప?
ఇందాక కాలు జారారా?
కాలు జారడం అంటే ఏమిటి?
అది పువ్వులు తెస్తూ గుమ్మం తగిలి పడ్డాను అది అంతే కదరా. పైకి వెళ్దాం పద.
ఎన్నమో ఇంద పొన్ను.
మీ ఇద్దరు కాలు జారారు కదా?
జారా.
కింద నువ్వు పైన మామయ్యే కదా?
అవును.
నీకు ఎక్కడైనా దెబ్బలు తగిలాయా?
ఏరా, నీకది అవసరమా?
చెప్పక్క, తగిలాయా లేదా?
తగిలాయిరా.
ఎక్కడా?
ఎక్కడో తగిలాయి.
అమ్మయ్యా, ఎక్కడో చోటు తగిలే కదా, మరి జోకులు అంటాడేంటి? తాతయ్య, నువ్వు ఎప్పుడైనా కాజారావా?
ఒకసారి పొలం గట్టు మీద జారి పడ్డాను రా.
కింద నువ్వు పడ్డావా, అమ్మాయి పడిందా? దెబ్బలు నీకు తగిలాయా, అమ్మాయికి తగిలాయా?
ఇప్పుడు నీకు తగులుతాయి వేధావాన్ని.
ఆ ఏంటంటే వీడి వెంట పడ్డారు?
చూడవయ్యా, భూమికి జాన లేడు, నాకులాగే తిక్క తిక్క ప్రశ్నలు వేస్తున్నాడు యాదవా.
అందుకేగా వీడికి మీ పేరు పెట్టింది.
అదే
హ్యాండ్ సెట్ మర్చిపోయానే. ఏమండి, అక్కడ నెయిల్ పాలిష్ హ్యాండ్ సెట్ ఉంది, కొంచెం ఇస్తారా?
మేం టవల్ కట్టుకున్నాం, మీరే తీసుకోవచ్చు. ఏయ్, చాలా అందంగా ఉన్నావు నువ్వు, చాలా అందంగా ఉన్నావు.
ఓ thanks.
మళ్ళీ కాల్ జారారా మామయ్య?
చిన్నపిల్లాడివి, నోరు మూసుకో.
అందరూ నన్ను చిన్న పిల్లోడు అంటున్నారు, నేను ఎప్పుడు పెద్ద అవుతానో, నేను ఎప్పుడు కాల్ జారుతాను. ముందు టవల్ జారింది చూసుకో.